Welcome to my channel. నేను వేదశ్రీ తినున్న ఫ్రెండ్ అయినా.
మేము ఈరోజు బోనాలకి కుండ తయారు చేస్తున్నాం. అది ఎలాగో మీకు చూపిస్తాము. ఆయిల్ రాసిన తర్వాత దానికి పసుపు అనేది రుద్దాలి. ఇదిగోండి, మేము ఆయిల్ రాస్తున్నాము. ఇప్పుడు మేము కుండకి ఆయిల్ రాసాము. తర్వాత ఇప్పుడు మేము ఇప్పుడు పసుపు రాసి మీకు చూపిస్తాము. మీరు ఇలా చేస్తే స్మూత్గా వస్తుంది. అంటే ఎక్కువ అయిందన్నమాట పసుపు దీంట్లో అంటున్నాను నేను.
అలా అంటే తర్వాత కుంకుమతో జుట్టు బొట్టులు పెట్టి అమ్మవారి ఫేస్ లైక్ కళ్ళు ముక్కు అవన్నీ గీయాలి.
చెప్పు చెప్పు చెప్పు.
అమ్మవారి ఫేస్ అవు గీయకపోయినా చుట్టూ కనీసం బొట్లైనా పెట్టాలి.
చూడండి ఎలా ఉందో. మేమైతే ఇప్పుడు ఈ పాట చేసాం కదా, దానికి ఇప్పుడు మేము కుంకుమ పెట్టుకున్నాం.
అంటకపోతే ఇలా మీరు బొట్టు పెట్టుకు చుట్టూ బొట్టు పెట్టండి.
పెట్టుకోండి.
కుండ చుట్టూ పూలు కట్టండి. అటుకులు, బెల్లం, బొరుగులు, పుట్నాలు, పల్లీలు ఇవన్నీ కలిపి ప్రసాదం చేశాను. చేసి కింద ఉన్న కుండలో వేస్తున్నాను. మామూలుగా అయితే పరమాన్నం చేస్తారు, కానీ నేను స్కూల్కి తీసుకెళ్తున్నా కాబట్టి ఇలా చేశాను. అయిపోయిన తర్వాత ఆ కుండను దీనిపైన పెట్టి చుట్టూ వేపాకులు పెట్టండి. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని తీసుకెళ్ళాలి.